హలో ఎవ్రీవన్, ఈరోజు మీకోసం ఎంతో టేస్టీ అయిన ఇంకా ఈజీ అయిన సేమియా చక్కెర పొంగలి చేసి చూపిస్తాను రండి. ముందుగా ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పుని బాగా కడిగి మూడు పెద్ద గ్లాసులు వాటర్ వేసి బాగా బాయిల్ చేయండి ఈ విధంగా. అదే పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ సేమియా తీసుకొని నేతిలో వేయించి ఆ ఉడికిన మిశ్రమంలో ఆ సేమియాని వేయండి. ఆ సేమియా కూడా బాగా ఉడికిన తర్వాత అదే పెద్ద గ్లాసుడు బెల్లం కూడా వేసి బాగా బాయిల్ చేయండి. చేసిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుముని నేతిలో వేయించి ఆ మిశ్రమాన్ని కూడా ఈ మిశ్రమంలో వేయండి. బాగా ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ ఇంకా నేతిలో వేయించిన జీడిపప్పు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సేమియా చక్కెర పొంగలి రెడీ. అమృతానికి ఏమాత్రం తీసిపోని ఈ రెసిపీని నేను మా ఆంటీ దగ్గర నేర్చుకున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.